ఇంకొక పక్కన రాయలసీమ రాయలసీమలో వెలుగొండ ఇప్పుడే చెప్పాను రెండు వేల యాభై తొమ్మిది కోట్లు ఉప్పర పెన్నం అది ఏదైతే పేరూరు రిజర్వాయర్కి నీళ్ళు తీసుకుపోవడం బైర్వాని తిప్ప అందిరినీవా నుంచి మడకసర బ్రాంచ్ కెనాల్ అందరినీవా నుంచి ఫేస్ టూ మెయిన్ కెనాల్ అడవిపల్లి నుంచి చిత్తూరు వరకు నీవా వరకు పూర్తి చేయడం జిఎన్ఎస్ఎస్ కడప వరకు ఈ ఇవన్నిటికి కలిపి ఏడు వేల ఎనిమిది వందల యాభై మూడు అవుతుంది దీనికి కూడా ప్రాధాన్యత క్రమంలో తీసుకుంటున్నాం నెక్స్ట్ ఇయర్కి వెలుగొండ పూర్తి అవుతుంది భైరివాణి అప్పర్ పెన్నా ఇవి కూడా తీసుకుంటాం ఏదైతే కడప కూడా అందిని తీసుకొని నెక్స్ట్ ఇయర్కి ఇది పూర్తి చేసి ఆ రాబోయే సంవత్సరం ఇది రాజంపేట వరకు తీసుకెళ్తాం కోడూరుకు తీసుకెళ్తాం మొత్తం రాయలసీమకు నీళ్ళిచ్చి రాయలసీమ రాళ్లసీమ కాదు రతనాల సీమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా